నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీ Rajarajeswari emporium Pragathi Nagar store నుంచి నేను మీకు ఈ వీడియో అందిస్తున్నానండి. ఏ శుభకార్యం తలపెట్టుకున్నా కూడా ముందుగా మనకి గుర్తుకొచ్చేది శ్రీ Rajarajeswari emporium. ఎందుకంటే మెహందీ కానీ, అలాగే సంగీతకు కానీ, లేదు అని అనుకుంటే హల్దీ ఫంక్షన్, ఇటువంటి వాటికి చక్కగా వారు శారీస్, లెహెంగాస్ మగవారికి, పిల్లలకి అందరికీ కూడా డిజైన్ చేసి ఇస్తారు. వీరి దగ్గర ఉన్న కలెక్షన్ వీరి దగ్గర మాత్రమే దొరుకుతుంది, ఇంకెక్కడా దొరకదు. అటువంటి స్పెషల్ కలెక్షన్ అనేది ఉంటుంది. చాలా రోజుల తర్వాత మరొక మంచి వీడియోని మీకు అందిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఏటికొప్పాక కొండపల్లి బొమ్మలు చాలా బాగుంటాయి. ఏటికొప్పాక కొండపల్లి బొమ్మలు, అలాగే రకరకాల బొమ్మలతోటి సంక్రాంతి రోజున బొమ్మల కొలువు, అలాగే దసరా రోజున బొమ్మల కొలువు లాంటివి ఏర్పాటు చేస్తూ ఉంటారు. అటువంటి వారు కొత్త కొత్త బొమ్మలు, కొత్త డిజైన్లు, రకరకాల థీములతోటి కావాలనుకునేవారు శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారిని మీరు సంప్రదించవచ్చు. ఇప్పుడు ఇవన్నీ చూస్తున్నారు కదా, పిల్లలు ఆడుకునే వస్తువుల నుంచి మొదలు పెడితే పెళ్లిళ్లకు సంబంధించిన థీమ్లు, అలాగే పాడి పంటలు, దశావతారాలు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, రాములు వారు, ఇలా దేవతలతో పాటు పిల్లలు ఆడుకునే వస్తువులు కూడా వీరు అందుబాటులో ఉంచుతారు. ఇక పెళ్లిళ్లలో సారే అటువంటి వాటికి ఇవ్వడానికి పెళ్లి థీమ్ తోటి కొన్ని రకాల బొమ్మలు, ఇటువంటివన్నీ కూడా మనం బొమ్మల కొలువులో ఏర్పరచుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా కొత్త కొత్త బొమ్మల కోసం చూస్తూ ఉన్నవారైతే కనుక మీకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కనిపిస్తోంది కదా, ఆ నెంబర్ని మీరు సంప్రదిస్తే వారు చక్కగా మీకు వీడియో కాల్లో చూపిస్తారు. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. వీరి దగ్గర ఎప్పుడూ దొరుకుతాయండి. మీరు స్టోర్కు వెళ్ళి డైరెక్ట్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయో చూడండి. అమ్మాయి అబ్బాయి అంటే కొంతమంది సారే అటువంటి సమయంలో, అంటే పెళ్ళిళ్ళ సమయంలో వేడుకగా ఇలాంటివన్నీ ఇస్తూ ఉంటారు.
ఆ తర్వాత సీమంతం టైంలోను, బారసాల టైంలోను ఇలా బొమ్మలన్నీ కూడా డెకరేట్ చేసి శారీతో పాటు ఇస్తూ ఉంటారు. అలాగే పసుపు కుంకుమ, ఆ తర్వాత అరటిపళ్ళు ఉన్న బొమ్మలు లాంటివి, కుంకుమ భరణలు అంటే గిఫ్టింగ్ పర్పస్గా కావాలన్నా కూడా ఇక్కడ మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. దేవీ దేవతల బొమ్మలతో పాటు పిల్లలు ఆడుకునే బొమ్మలు, రకరకాల థీమ్లకు సంబంధించిన బొమ్మలు కూడా అందుబాటులో ఉంటాయి. చాలా బాగుంటాయండి. ఇవి మాత్రమే కాదు, బ్రాస్ ఐటమ్స్ కానీ ఇలా గిఫ్ట్గా ఉపయోగపడేవి వీరి దగ్గర చాలా ఉంటాయి. వెండిలో కూడా చాలా చిన్న చిన్నవి సారిలో పెట్టి మనం ఇచ్చేలాగా తాంబూలము, చిన్న కుంకుమ భరణి, అంటే ఆ థీమ్ను బట్టి మీరు ప్లాన్ చేసుకునేలాగా కూడా ఇక్కడ వారి దగ్గర దొరుకుతాయి. అయితే వెండి అంటే సిల్వర్కి సంబంధించి మీరు ఆర్డర్ ఇస్తే వారు తప్పకుండా చేసిస్తారు. ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో, ఎన్ని రకాల బొమ్మలు కదా. మీరు కావాలనుకుంటే డైరెక్ట్ మీరు స్టోర్ వారిని సంప్రదించవచ్చు. ఇక మనం Rajarajeswari emporium వారి స్పెషల్ అయిన బ్లౌజులు, శారీస్లోకి వెళ్ళిపోదామండి. బ్లౌజుల్లో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ తంజావూర్, ఆ తర్వాత patch work, mirror work, hand paint, ఆ తర్వాత రకరకాల థీములతో ఉండే బ్లౌజులు ఇక్కడ దొరకందంటూ ఉండదండి. అయితే మార్కెట్లో ఉండేవి మాత్రం ఉండవు, ఎందుకంటే వీరు డిజైన్ చేస్తారు కాబట్టి అవి మీకు మార్కెట్లో దొరకవు. స్పెషల్గా కావాలనుకునేవారు శ్రీ Rajarajeswari emporium వారిని మీరు సంప్రదించవచ్చు. మిర్రర్లో ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో, అంతా కూడా హ్యాండ్ వర్క్. వీరు వర్కర్స్కి వర్క్ ఇచ్చి చేయిస్తారు. ఫ్యాబ్రిక్ కూడా వీరే స్పెషల్గా తీసుకొచ్చి ఇలా చేయించడం జరుగుతుంది. నెక్స్ట్ మనం శారీస్లోకి వెళ్దాం. మీరు చూస్తున్న శారీ ఖాదీ పట్టు శారీ. మనం ఇలా ప్లెయిన్ బార్డర్ తోటి చాలా చీరలు కొని ఉంటాం కదా. అయితే శ్రీ Rajarajeswari emporium వారు ఏం చేస్తారంటే దీనికి తంజావూర్ పెయింట్ లుక్లా ఇచ్చారండి. ఎంత బాగుందో చూడండి, చీర లుక్కే మారిపోయింది. అంటే వీటి ప్రైజెస్ విషయానికి వచ్చేటప్పటికి వాటి మీద ఉన్న పెయింట్ వలన రేట్ అనేది డిఫరెన్స్ ఉంటుంది. మీకు బాగా నచ్చితే ఆ పిక్ పెట్టండి, వారు ప్రైస్ చెప్తారు. వీడియో కాల్లో కూడా మీరు చూసుకుని నచ్చింది ఏదైనా ఉంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఎటువంటి పెయింట్ లేదు, ప్లెయిన్ శారీయే. అయితే మగవారికి ఆడవారికి మ్యాచ్ అయ్యేలాగా డిజైన్ చేశారు, భార్యాభర్తలు అనమాట. ఈ బ్లూ కలర్ బార్డర్కి మగవారికి ఏమో కుర్తా ఇచ్చారు, ధోతి ఏమో రెడ్ కలర్లో ఇచ్చారు. ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. మీరు అలా తీసుకోవచ్చు. వైఫ్ అండ్ హస్బెండ్, ఇప్పుడు మేమిద్దరం కూడా పెళ్ళిళ్ళకి అది వెళ్తున్నప్పుడు డ్రెస్సెస్ విషయంలో కేర్ తీసుకుంటూ ఉంటాం. అలా మనం చక్కగా మన హస్బెండ్ కూడా ఇలా తీసుకోవచ్చండి. ఒకవేళ ధోతి మాకు వద్దు, శారీ ఒకటే కావాలంటే చీర ఒకటి కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇది మనకి వైన్ కలర్లో ఉంది. తర్వాత దీనికి కుర్తా సెట్ చేశారు, కుర్తాను పైజమా. నెక్స్ట్ బ్లూ కలర్, ఇది కూడా అంతే, కుర్తా అలా మ్యాచింగ్ అది కరెక్ట్గా వారు సెట్ చేశారు. మీరు ఇలాగే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ప్యాచ్ వర్క్ చేసి ఇదంతా కూడా మగ్గం వర్క్ తోటి హైలైట్ చేశారు. అదే స్పెషల్ అండి శ్రీ Rajarajeswari emporium దగ్గర. ఏంటంటే మనకొక్కరికే కాదు, మనతో పాటు మన హస్బెండ్కి కూడా, అది ఏ ఏజ్ వారైనా కావచ్చు, అలా మ్యాచ్ అయ్యేలాగా వారు సెట్ చేస్తారు.
Next blue colour. Blue colour కూడా ఎంత బాగా సెట్ చేశారో చూడండి. ధోతి వచ్చి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చారు. బ్లూ ఏమో మళ్ళీ వీరికి పైజమా, లాల్చీ పైజమా లాగా డిజైన్ చేశారు. కండువా కూడా ఉంది చూడండి. ఆ తర్వాత అంతా కూడా వర్క్ చేసి, కొన్నింటికి ఏంటంటే తంజావూరు ఉంది, కొన్నింటికి మామూలుగా ప్యాచ్ వర్క్ ఉంది. మీ ఇష్టం, ఒకవేళ కస్టమైజేషన్ కూడా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే మీరు అలా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వైట్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి, ఎంత బాగుందో అసలు. గంగా జమున బార్డర్ స్టైల్లో వచ్చింది. శారీ మీద మనకి మోనాలిసా, మనకి రవివర్మ చిత్రంలాగా చాలా అందంగా పెయింట్ చేశారండి, ఎంత బాగుందో. తర్వాత జెంట్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే రెండు మ్యాచింగ్ ఎలా తీసుకున్నారో చూడండి. మనం ఒక పెయిర్ ఇట్లా తీసుకోవచ్చు, మన హస్బెండ్ మనం ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే మీ ఇంట్లో శుభకార్యానికి కూడా మీరు అలా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ చూడండి, ఇది వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్లా ఉంది, టస్సర్ ఫ్యాబ్రిక్ ఇది. దీనికి చక్కగా హ్యాండ్ పెయింట్ స్టైల్లో ఇచ్చారు, చాలా బాగుంది. మీకు నచ్చితే కనుక మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా ఉంటుంది. వీటి మీద మీకు తంజావూరు పెయింట్ కావాలా ఎలా అంటే అలా కూడా వారు చేసిస్తారు. Pure handloom tussar sari. Next pure handloom sari వచ్చిందండి, టస్సర్ శారీలానే. దానికి ఏం చేస్తారంటే మనకి కుచ్చుల దగ్గర పైన వస్తుందన్నమాట. అంటే మన పౌటి చెంగు దగ్గర మాత్రమే ఈ డిజైన్ వస్తుంది. చాలా బాగా చేశారు. చీరంతా ప్లెయిన్ వస్తుంది. ఆ తర్వాత శారీ వచ్చి ఇది కూడా మనకి మంచిగా ఫ్యాబ్రిక్ వచ్చి హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీనికంతా కూడా హ్యాండ్ పెయింట్ స్టైల్లో చేశారండి, మొత్తం హ్యాండ్ పెయింట్ వచ్చింది. ఇవన్నీ పెయింట్ని బట్టి రేట్లు మారుతూ ఉంటాయి కాబట్టి మీరు ఒక్కసారి స్టోర్ వారిని అడగండి. ఎందుకంటే ఒక ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి ఇవన్నీ కూడా. సో అందుకోసం ఒక్కసారి మీకు ఏదైనా నచ్చితే మీరు ఆ పిక్ పెట్టండి, వారు మీకు ప్రైస్ చెప్తారు, మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బ్లౌజ్ కూడా ఇచ్చారు, ప్యాచ్ వర్క్ వచ్చింది. ఇది కూడా చూడండి, ప్యాచ్ వర్క్ ఇచ్చారు. మంగళగిరి పట్టు శారీలా ఉంది. దీనికి ఏంటంటే చక్కగా ప్యాచ్ వర్క్ ఇచ్చి మళ్ళీ హ్యాండ్ పెయింట్ చేశారు. ఎంత బాగుందో చూడండి. అంటే కొంచెం కొత్త వెరైటీగా, రెగ్యులర్ శారీస్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా మనం కట్టుకుంటాం. నెక్స్ట్ చూడండి, ఇది కూడా బాగుంది. కలంకారీ ప్యాచ్ వర్క్ ఇచ్చారు శారీ అంతా. ఇలా ప్లెయిన్ శారీస్ ఉన్నాయి. మీరు కావాలనుకుంటే మీకు నచ్చినట్టుగా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్లెయిన్ శారీ కావాలంటే తీసుకోవచ్చు. లేదు దీని మీద మీరు తంజావూరు పెయింటా లేకపోతే ప్యాచ్ వర్కా హ్యాండ్ పెయింట్ ఏదైనా అనుకుంటే మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ చెప్తే కూడా చేసిస్తారు. ప్రస్తుతం అయితే ఇవన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, ఇది ఎంత బాగుందో, బ్యూటిఫుల్ వైలెట్ కలర్, చాలా చాలా బాగుంది. మనకి ఇది చాలా ట్రెండింగ్లో ఉన్న కలరు. దీనికి చక్కగా ఏంటంటే మంచి ప్యాచ్ వర్క్ చేశారు. నెక్స్ట్ చూడండి, పళ్ళు దగ్గర బాగా వచ్చింది, చీరంతా అక్కడక్కడ ప్యాచ్ వర్క్ చేశారు. కలర్ ఏమో కనకాంబరం కలర్ వస్తుంది. పళ్ళు దగ్గర పెద్ద పెద్దగా ఇచ్చారు హంసల డిజైన్ లాగా. ఇదంతా కూడా patch work, Kalamkari patch work. అందుకే చెప్తున్నాను కదా, ఇది ఇదే మీకు మళ్ళీ ఇందులో హ్యాండ్ పెయింట్ కానీ, లేదంటే మగ్గం వర్క్ యాడ్ అయినా, లేదంటే తంజావూరు పెయింట్ చేసినా రేట్ ఎక్కువ ఉంటుంది. ఉత్తి ప్యాచ్ వర్క్ అయితే కనుక కొంచెం రేట్ తగ్గుతుంది. అందుకే మీరు పిక్ పెట్టండి, వారు మీకు రేట్ చెప్తారు, దాని ప్రకారం మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా బాగుంది చూడండి, మంచి థీమ్ తీసుకున్నారు. పళ్ళులో శ్రీనివాస కళ్యాణం థీమ్ లాగా తీసుకున్నారు. నెక్స్ట్ ఇది చూసారు కదా ఎంత బాగుందో, ఇది చాలా బాగుందండి. సీతారాముల కళ్యాణం అనుకుంటా, చాలా బాగుంది. మొత్తం థీమ్ అంతా పా మన పళ్ళుకు తీసుకున్నారు. శారీ అంతా నార్మల్గా ఫ్లవర్స్లా ఇచ్చారు. ఇక్కడ ఇది చూడండి, ఇది కూడా బాగుంది. హంస డిజైన్ మొత్తం శారీ పళ్ళులో ఇచ్చి చీరంతా అక్కడక్కడ ఒక చిన్న హంస డిజైన్ ఇచ్చారు. మొత్తం ప్యాచ్ వర్క్ ఇది. ఇలా తీసుకోవచ్చు. దీన్ని ఇంకా మగ్గం వర్క్ తోటి ఇంకా హైలైట్ చేయాలి, మాకు ఇంకా బాగుండాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకుంటే వారు చేసిస్తారు. ఇవన్నీ స్పెషల్గా ఉంటాయండి వీరి దగ్గర. ఈ చీరలు మీకు ఎక్కడా బయట దొరకవు, మార్కెట్లో దొరికే శారీస్ అయితే కాదు. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ తీసుకుని టస్సర్ మీద ఇవన్నీ కూడా డిజైన్ చేసుకుంటూ వచ్చారు. బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఉంటాయి, మీరు కావాలనుకుంటే అలా కూడా అడగచ్చు. లేదు కొంచెం మీకు తంజావూరు వచ్చి ఇంకా హైలైట్ అవ్వాలి శారీ చాలా బాగుండాలి అని అనుకుంటే దాని ప్రకారంగా ధర ఉంటుంది. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం ప్రగతి నగర్లో ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఏదైనా డౌట్స్ ఉంటే వారిని మీరు సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం చూసాం కదా ప్రతిసారి డిజైన్ వైఫ్ అండ్ హస్బెండ్ అని ఇలా రెడీ అవ్వచ్చండి. అది ఎవరైనా యంగ్ కపుల్ నుంచి మొదలు పెడితే హాయిగా షష్టి పూర్తి చేసుకున్న దంపతుల వరకు కూడా చక్క పెళ్లి రోజు కనో లేకపోతే ఏదైనా వివాహాది శుభకార్యాలలో స్పెషల్గా కనిపించాలన్నా ఇలా వైఫ్ అండ్ హస్బెండ్ ప్లాన్ చేసుకోవచ్చు. ఇది కూడా చెన్నూరు పట్టు తీసుకున్నారు, ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ తీసుకుని తర్వాత దానికి కలంకారీ ధోతి ఇచ్చారు. చాలా బాగుందండి. శారీ కూడా చాలా బాగా డిజైన్ చేశారు. అంటే ఏ వయసు వారికి కావాలన్నా కూడా వైఫ్ అండ్ హస్బెండ్ మీరు అలా డిజైన్ చేయించుకోవచ్చు. కస్టమైజేషన్ కూడా ఉంటుంది కాబట్టి మీకు ఈ డిజైన్ నచ్చకపోతే ఇంకా ఏదైనా మంచి డిజైన్ కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇక మగవారి కుర్తాలు చూద్దామండి. మగవారి కుర్తాలు స్పెషల్గా ఉంటాయి వీరి దగ్గర, మనకి ఎక్కడ మార్కెట్లో దొరికేవి కాదు. లాల్చీ పైజమా, కుర్తా ధోతి, కుర్తా పైజమా అట్లా అనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే మనకి కుర్తాలు వస్తాయి ఇవన్నీ కూడా. ఇది మగ్గం వర్క్, మొత్తం అంతా మగ్గం వర్క్. ఇవి కూడా అంతే, వర్క్ను బట్టి మీకు ధర ఉంటుంది.
సింపుల్గా చాలు అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే ఆ ప్రకారంగా వారు డిజైన్ చేస్తారు. ఇది చూడండి, ప్యూర్ పట్టు తీసుకున్నారు. పట్టుకి కృష్ణుడు థీమ్ తోటి మొత్తం ప్యాచ్ వర్క్ చేశారు. ఎంత బాగుందో. శుభకార్యాలకి ఇది చాలా చాలా బాగుంటుందండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది, అబ్బాయిలు బాగా వేస్తున్నారు. అంటే మెటీరియల్ దొరుకుతోంది, కానీ ఇది ఏంటంటే చక్కగా ప్యాచ్ వర్క్ చేసి దీని మీద మగ్గం వర్క్ చేస్తారు. ఇది చూడండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకుని తీసుకోవచ్చు. ఇది హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది. ఎంత బాగుందో చూడండి. అంటే ఆ ఫంక్షన్ థీమ్ను బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. జెంట్స్కి, పిల్లలకి, అంటే అప్పుడే పుట్టిన పిల్లల నుంచి మొదలు పెడితే పెద్ద వయసు వారు, ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు వారు కూడా వేసుకునేలాగా వీరు డిజైన్ చేస్తారు. అంటే ఫ్యామిలీ మొత్తానికి డిజైన్ చేస్తారు. ఇది కూడా చాలా బాగుంది, మంచి వైన్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా ఇచ్చారు. వావ్, ఇది కూడా బాగుందండి, కొంచెం ట్రెండీగా ఉంది. అంటే ఇది సంగీత్కి అలా బాగుంటుంది. నెక్స్ట్ ఎల్లో, ఇది వచ్చి ఏంటంటే హల్దీకి, పెళ్లి కొడుక్కి సూపర్ ఉంటుందండి. పెళ్లి కొడుకుతో పాటు చుట్టూ ఉన్నవారు అంటే మగవారు ఇంకెవరన్నా వేసుకోవాలి, ఫాదరు తర్వాత బ్రదర్ ఇలాంటి వాళ్ళు అను బ్రదర్ ఇన్లా అలా అనుకున్నప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దొరుకుతాయండి, రెడీగా కూడా ఉంటాయి, వెళ్ళి కూడా తీసుకోవచ్చు. శ్రీ Rajarajeswari emporium ప్రగతి నగర్లో ఉంది. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కాబట్టి మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే వారి లొకేషన్ కూడా పంపిస్తారు. ఇవి ఈ ఎల్లో బేస్ అన్నీ కూడా ఏంటంటే మనం హల్దీ ఫంక్షన్కి వాడడానికి తీసుకోవచ్చు. అసలు ఎంత బాగున్నాయో చూడండి, కొత్తగా ఉంటుందన్నమాట. అంటే ఆ ఫంక్షన్లో మన అబ్బాయి హైలైట్ అవుతారు. ఇది కూడా బాగుంది. అసలు ఎల్లోలో ఎన్ని డిజైన్ చేశారో చూడండి. వేరే పెళ్లివారు అడిగారని చెప్పి వారు కొన్ని డిజైన్ చేశారట, వేరే డిజైన్స్, దాంతోపాటు ఇవి కూడా చేశారు. మొత్తం వాళ్ళ ఇంట్లో వాళ్ళందరికీ కూడా అలా ఎల్లో డిజైన్ చేయించుకున్నారట. సో మీరు అబ్బాయికి, అబ్బాయి తండ్రికి అట్లా మీరు ఎలా కావాలంటే అలా ఆర్డర్ పెట్టుకుని మీరు చేయించుకోవచ్చు. లేదంటే ఇలా సింపుల్గా కృష్ణుడు ఒకటి తీసుకోవచ్చు. అలా మీకు ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. ఇక ఆ తర్వాత మగవారికి సంబంధించి కండువ, ధోతి, ఆ తర్వాత కుర్తా. అలా ఇప్పుడు మనం అంతకుముందు చూసినవన్నీ ఏంటంటే అబ్బాయిలకి పెళ్లి టైంకి కట్టుకునేలాగా అలా ప్లాన్ చేస్తారు. అంటే హల్దీ ఫంక్షన్కి, సంగీత్కి అలా. అలా కాకుండా పెళ్ళికి కొంచెం ట్రెడిషనల్గా అలా రెడీ అవ్వాలి, అదే టైంలో కొంచెం ట్రెండీగా ఉండాలి అని అనుకుంటే ఇలా అన్నమాట. చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అబ్బాయి ధోతి ఫంక్షన్లో కూడా మీరు స్పెషల్గా రెడీ అవ్వడానికి కూడా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవి అన్ని సైజులు దొరుకుతాయి. అయితే చాలా వరకు కూడా ఆర్డర్ తీసుకుని తయారు చేసి ఇస్తారు. కస్టమైజేషన్ కూడా ఉంటుంది కాబట్టి. కాకపోతే నన్ను అడిగితే అసలు వాళ్ళు డిజైన్ చేసినవే చాలా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఎక్స్పోర్ట్ అయిపోతాయి.
ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి ఆ డిజైన్ చేయించడం అంతా కూడా వాళ్ళ వర్క్షాప్లోనే జరుగుతుంది. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియంలో ఏంటంటే మనకి మార్కెట్లో దొరకని వెరైటీని అందుబాటులో ఉంచుతారు. ఎక్కువగా శుభకార్యాలని బేస్ చేసుకుని వీరు డిజైన్ చేయటం జరుగుతూ ఉంటుందండి. ఇప్పుడు బర్త్డే ఫంక్షన్ కావచ్చు, ఏదైనా కూడా స్పెషల్గా రెడీ అవుతున్నారు అబ్బాయిలు కూడా. అటువంటప్పుడు మీకు ఎక్కువ సెర్చ్ చేసుకునే అవసరం లేకుండా మీకు ఈ స్టోర్ని నేను మళ్ళీ ఇంకొకసారి కలెక్షన్ అంతా చూపిస్తున్నాను. అంటే స్టోర్ని, స్టోర్లో ఉన్న కలెక్షన్ని. ఇది చూడండి, చిన్న పిల్లోడికి ఎంత బాగుందో. అంటే అప్పుడే పుట్టిన బేబీ నుంచి పెద్ద వయసు వారి వరకు కూడా వీళ్ళు డిజైన్ చేసి ఉంచుతారు. ఇవన్నీ పిల్లలవి, కిడ్స్ ఎంత బాగున్నాయి. అన్నీ కూడా మెటీరియల్ తీసుకుంటారండి. మొత్తం మెటీరియల్ తీసుకుని ఆ మెటీరియల్ అంతా కూడా ఇలా డిజైన్ చేస్తారు. ఇది కూడా బాగుంది. పిల్లలకి కోటు మోడల్, తర్వాత ధోతి స్టైలు, తర్వాత లాల్చీ పైజమా లాగా అన్ని రకాల స్టైల్స్లోనే ఉంటాయి. ఎన్ని వెరైటీస్. ఇంకా తర్వాత శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వారి నుంచి స్పెషల్ ఎక్కువగా సేల్ అయ్యేది ఏంటంటే ఇలా కొండపల్లి బొమ్మల్లో తాంబూలం చూడండి, అరటిపళ్ళు, పసుపు, కుంకుమ, బ్లౌజ్ పీస్. నేను చెప్పాను కదా ప్యాచ్ వర్క్, ఆ బ్యాగ్ కూడా వీరి దగ్గరే ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. బ్లౌజుల్లో కూడా మనకి బడ్జెట్ రేంజ్ నుంచి ఉంటాయి, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్. ఇప్పుడు చాలామంది పెళ్ళిళ్ళలో ఏంటంటే యూజ్ అయ్యేలాగా ఇలాంటివే ఇస్తున్నారు. సో మీరు కూడా కొంచెం స్పెషల్గా ప్లాన్ చేసుకోవాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. కుంకుమ భరణి, కుంకుమ భరణిలో కూడా స్వామివారి నామాలతో ఒక మోడల్ చూడండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అలా కుంకుమ భరణిలాగా కూడా వెళ్ళొచ్చు. ఆ తర్వాత లేదు ఇలా థీమ్ లాగా తీసుకుని ఇలా గిఫ్ట్ లాగా ఇస్తామంటారా, ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఒక బ్లౌజ్ పీస్, తర్వాత జూట్ బ్యాగ్ కూడా వారి దగ్గరే దొరుకుతుంది. మీరు కొంచెం టైం తీసుకుని ఓపికగా సెలెక్ట్ చేసుకుంటే మంచి మంచివి దొరుకుతాయండి. ఇవి కూడా చూడండి, ఇవన్నీ కూడా ప్యాచ్ వర్క్, చాలా బాగుంటాయి. బ్లౌజెస్ కూడా మంచి బడ్జెట్ నుంచే స్టార్ట్ అవుతాయి మనకి. మీకు ఎంత ప్రైస్లో కావాలంటే ఆ డిజైన్లు దొరుకుతాయి. ఇప్పుడు ఇటువంటివన్నీ కూడా ఏంటంటే మనం గిఫ్ట్గా ప్లాన్ చేసుకోవచ్చు. శుభకార్యాలలో చక్కగా అక్కడే జూట్ బ్యాగ్ దొరుకుతుంది కాబట్టి ఇలాంటి ఒక బ్లౌజ్ పీస్, ఒక కుంకుమ భరణి, మనం కొండపల్లి బొమ్మల్ని ఎంత ఎంకరేజ్ చేస్తే అంత వారికి వర్క్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో అలాంటివి గిఫ్ట్గా ఇవ్వడానికి ట్రై చేయండి. తర్వాత చెన్నూరు సిల్క్, అంటే ప్యూర్ చెన్నూరు సిల్క్ వస్తుందండి, దాని మీద డిజైన్ చేస్తారు బ్లౌజ్ పీసెస్. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. మీకు ఏది కావాలంటే అది మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా రెడీ అయిపోయి ఉన్నాయి. పట్టు మీద చేస్తారు చెన్నూరు సిల్క్, ఆ తర్వాత మంగళగిరి పట్టు మీద, ఆ తర్వాత ప్యూర్ పట్టు కంచి పట్టు ఫ్యాబ్రిక్ మీద, ఇలా అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మీద కూడా వీరు డిజైన్ చేసి ఉంచుతారు.
స్టోర్కి వెళ్తే కలల ఏమంటారంటే కలలు కాదు సారీ రంగుల ప్రపంచం అని చెప్పచ్చండి. స్టోర్ అంతా కూడా ఏది తీసుకోవాలో మనకు తెలియదు. ఈ బ్లౌజులన్నీ చక్కగా అమర్చి పెడతారు, వెరైటీగా అనిపిస్తాయి మనకి. రెగ్యులర్గా ఫ్లోరల్ రెగ్యులర్ బ్లౌజ్ పీసెస్ అన్ని చోట్ల దొరుకుతూ ఉంటాయి, కానీ ఇలాంటివి మాత్రం ఇష్టంతో చేసిన వారి దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ తంజావూరు కాబట్టి తంజావూరుకి సంబంధించి కూడా చాలా బాగా డిజైన్ చేస్తున్నారు. మీకు తంజావూరుకి సంబంధించి ఏమైనా కావాలంటే కూడా వెళ్ళొచ్చు. ఇంకా ఫ్యాబ్రిక్స్ చూడండి, ఇవన్నీ కూడా మీరు లెహెంగా లాగా లాంగ్ ఫ్రాక్స్ లాగా డిజైన్ చేయించుకోవచ్చు. చాలా రకాల ఫ్యాబ్రిక్స్, ఫ్యాబ్రిక్స్ కూడా ఇంపోర్టెడ్ ఉంటుంది, చాలా బాగుంటాయండి. మనకి మార్కెట్లో కనిపించని వెరైటీస్ వీరి దగ్గర దొరుకుతాయి. వీరు కూడా ఏంటంటే డైరెక్ట్ తయారీదారుల దగ్గర నుంచి తెప్పిస్తారు. ఇవి మీరు శారీస్ లాగా పెట్టుకోవచ్చు, తర్వాత లేదంటే లెహంగాలకి తీసుకోవచ్చు, డ్రెస్సెస్కి తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఎంత బాగున్నాయి చూడండి, అన్నీ కూడా వర్క్ చేసి చాలా బాగున్నాయి. ప్రైజెస్ ఎందుకు చెప్పలేకపోతున్నానంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్లో ఉంటాయి కాబట్టి మీరు అనుకునే బడ్జెట్ మీకు కావాలి అని అనుకుంటే వారే రేట్ చెప్తారు కాబట్టి దాని ప్రకారం మీరు చూసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే బడ్జెట్ నుంచి అన్ని రకాల బడ్జెట్లో కూడా దొరుకుతాయి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్లోకి వస్తాయి. శారీయా లేకపోతే లెహెంగానా, డ్రెస్సా, టాప్సా, లాంగ్ ఫ్రాక్సా, మీ ఇష్టం అది. ఇంకా ఇంకా చాలా ఉంటాయి. తర్వాత డైబుల్ కూడా ఉంటాయండి. వైట్ ఉంటుంది, మీరు ఆ వైట్ తీసుకుని మీకు నచ్చిన కలర్ కూడా మీరు డై చేయించుకుని ఇక్కడే స్టిచ్ చేయించుకోవచ్చు. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం నుంచి చూసిన ఈ కలెక్షన్ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ని సంప్రదిస్తే మిగిలిన వివరాలన్నీ కూడా స్టోర్ వారు చెప్తారు. Thank you so much.